October 5వ తారీఖు ఆదివారం రోజున కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితాన్ని మార్చడానికి ఒక స్త్రీ అయితే వీరి లైఫ్లోకి రాబోతూ ఉంది. అయితే October 5వ తారీఖు ఆదివారం రోజున కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ స్త్రీ వారి జీవితాన్ని మార్చడానికి వారి లైఫ్లోకి రాబోతూ ఉంది, అలానే ఏ స్త్రీ వల్ల వీరి యొక్క
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. ఫోన్ నంబర్ 9043637512.
లైఫ్ అనేది మారబోతూ ఉంది, ఎలాంటి గోచార ఫలితాలు ప్రస్తుతం కుంభరాశి వారికి నడుస్తూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3 పాదాలు, శతభిషం 2, 3 పాదాలు, పూర్వభద్ర 2వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి శనిదేవుడు అధిపతి అని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటారు. కొంతమంది ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు దురదృష్టవంతులు అని కూడా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే శనిదేవుడు అనగానే ప్రతి ఒక్కరూ ముందుగా భయపడతారు. శనిదేవుడు అనగానే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా గుర్తుకు వచ్చేది కష్టాలు, సమస్యలు, ఏ పని చేసినా కలిసి రాకపోవటం, అలానే ఎప్పుడూ కూడా వారు బాధపడుతూ ఉండటం, ఇవే వారి యొక్క జీవితం అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి శని దేవుడు యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఇక వారికి ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. శని దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే గనక వారి జీవితం, వారి జన్మ ధన్యమైనట్టే అని గుర్తుపెట్టుకోవాలి. రాత్రికి రాత్రే ధనవంతులుగా, కోటీశ్వరులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే శని దేవుని యొక్క దివ్యమైన ఆశీస్సులు అలా ఉంటాయి. అలానే శనిదేవుడు అందరికీ సమానమైన న్యాయాన్ని చేస్తారు. శని దేవుడు కొన్నిసార్లు మనం తెలిసి తెలియక చేసిన తప్పులను కూడా మన్నిస్తారు. మనం భక్తితో చేసిన ప్రతి పనిలో కూడా శనిదేవుడు తోడుంటాడు. ముఖ్యంగా మనం తెలియక తప్పులు చేస్తే ఖచ్చితంగా ఆ శనిదేవుడు మనల్ని క్షమించి వదిలేస్తారు. కానీ తెలిసి తెలిసి ఎవరైతే తప్పులు చేస్తూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి శిక్షలు పెద్దగా వేస్తూ ఉంటారు. అంతే తప్ప శనిదేవుడు ఖచ్చితంగా అందరికీ న్యాయం చేస్తారు. ఆ శనిదేవుని యొక్క దివ్యమైన అనుగ్రహం పొందితే చాలు జన్మ ధన్యమవుతుంది. అలానే ఎంతటి పేద వ్యక్తులు అయినా సరే ధనవంతులుగా మార్చే శక్తి శనిదేవునికి ఉంటుంది. ఇలా రాత్రికి రాత్రి మన దశ మారే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు కనుక వీరు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, మంచి మనస్సుతో చేసే ప్రతి పనిలో ఆ దైవం యొక్క అనుగ్రహం ఉంటుంది. శని దేవుని యొక్క దివ్యమైన ఆశీస్సులు కూడా ఉంటాయి వారికి. అలానే అత్యంత శుభప్రదంగా ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. కొత్త కెరియర్ మైలురాళ్ళు కొత్త కెరియర్లో మైలురాళ్లను కూడా సాధించగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారికి గణనీయమైనటువంటి లాభాలకు అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో శాంతి, ఆనందం పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితో మీ యొక్క సంబంధం మరింత మధురంగా పెరుగుతుంది. ఈ సమయంలో మీరు సంపాదన గౌరవాన్ని కూడా పొందుతారు. అంతేకాకుండా కొంతమంది కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా మేలు జరిగే అవకాశం కనిపిస్తుంది. శనిదేవుని ఆశీస్సులు ఈ సమయంలో ఈ రాశి వారిపై చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి అదృష్టం ఎక్కువగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోయి కొత్త సంపద, వనరులు పెరుగుతాయి. మీ కెరియర్, వ్యాపారంలో అపారమైన పురోగతి సాధించగలరు. కొత్త ఆస్తి లేదా వాహనం కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రియమైన వారి యొక్క మద్దతు లభిస్తుంది. కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క జాతకాన్ని ఒక స్త్రీ తప్పకుండా మార్చబోతూ ఉంది. కొంతమంది మన జీవితంలోకి అడుగు పెట్టగానే వారి జాతకం అనేది మారుతుంది. ఇది ఎంతవరకు నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ 100% కూడా జరుగుతుంది. ఒక వ్యక్తి జాతకం అనేది కొంత అంటే డల్లుగా ఉన్నా, ఒక వ్యక్తి జాతకంలో కొన్ని గ్రహాలు అనేవి అనుకూలంగా లేకపోయినా, వారికి జాతకరీత్యా కొన్ని రకాల సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నా సరే వారు ఏ పని చేసినా కలిసి రాదు. అంతేకాకుండా వారు ఏదైనా పని చేసినా ఆ పనిలో విఫలమే ఉంటుంది తప్ప ప్రతిఫలం అనేది ఉండదు, విజయం అనేది కూడా ఉండదు. కానీ ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంతమంది జాతకాలు అనేవి వీరికి తోడైనప్పుడు ఖచ్చితంగా వారు ధనవంతులుగా మారుతారు. కొంతమంది జాతకం అనేది వీరికి తోడైనప్పుడు వారి చుట్టూ ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. వారికి ఆర్థిక పరంగా ఉండేటటువంటి కష్టాలు తొలగిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి కూడా జరుగుతుంది. కష్టాలు, సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడతారు. అయితే ఇలా కొంతమంది జాతకాలు అనేవి వీరి జీవితాన్ని మారుస్తాయి. వీరు ఇదివరకు ఏదైతే ఒక పని చేయాలి అన్నా ఆ పనిలో ఆటంకాలు ఎదురవటం, లేదా ఒక పనిని మొదలు పెట్టగానే ఆ పని మధ్యలోనే ఆగిపోవటం, ఏ పని కూడా అనుకున్న విధంగా సాగకపోవటం, ఇలా చాలా రకాలైనటువంటి సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. కానీ ఇలా సమస్యలు అనేవి లేకుండా వీరు జీవితంలో ముందుకు ఎదగాలి అంటే ఒక వ్యక్తి ఖచ్చితంగా వీరికి అంటే ఒక వ్యక్తి జాతకం వీరి జాతకంతో సింక్ అయినప్పుడు ఖచ్చితంగా వారు అంటే ఆగిపోయిన ప్రతి పని కూడా మొదలవుతుంది. అలానే వీరు ఇంకా ఊహించిన దానికన్నా కూడా ఎక్కువగా వీరి ఊహకి అందని విధంగా అద్భుతాలు జరుగుతాయి అని చెప్పుకోవచ్చు. అలా వీరి జీవితంలోకి ఒక స్త్రీ అయితే అడుగు పెట్టబోతూ ఉంది. ఆ స్త్రీ కారణంగా ఆమె యొక్క అద్భుతమైన జాతకం కారణంగా ఆగిపోయిన పనులు ముందుకు రావటం, జీవితంలో అంటే ఎదుర్కొన్న కష్టాలు సమస్యలు తొలగిపోవటం, అలానే వీరు మొదలుపెట్టి ఆపేసిన మధ్యలో ఆగిపోయిన పనులు ముందుకు సాగిపోవటం, ఇలా అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను ఈ రాశివారు పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి జాతకరీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఉన్నారో తప్పకుండా వీరికి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇలా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక స్త్రీ కారణంగా అద్భుతమైతే జరుగుతుంది. ఆ స్త్రీ మీ లైఫ్లోకి రావటం వల్ల పూర్తి మీ jathakame మారిపోతుంది. వెనకబడిపోయిన మీ పనులు ముందుకు సాగిపోవటమే కాకుండా మీరు ఊహించని విధంగా ఫలితాలైతే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఊహకి అందని విధంగా అద్భుతాలు జరుగుతాయి. మీరు ఎప్పుడూ కూడా జీవితంలో అసలు ఇలా జరుగుతుంది, మీ జీవితం ఇలా మలుపు తిరుగుతుంది, ప్రతి పనిలో ఒక అద్భుతమైన సక్సెస్ అనేది ఉంటుంది అని ఊహించను కూడా ఊహించరు. అంత గొప్ప ఫలితాలనైతే పొందుతారు. అయితే ఈ సమయంలో ఇష్టదైవ ఆరాధన మీకు చాలా అంటే చాలా మేలు చేస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో అంకిత భావంతో పని చేయండి. అంటే ఏ పని చేసినా పూర్తి అంకిత భావంతో పని చేయండి. కష్టపడండి. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఏ వ్యక్తి అయినా ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కష్టాలు అనేవి లేకుండా మనకు ఫలితాలు అనేవి రావాలి అంటే అస్సలు రావు. కష్టపడితేనే ఫలితం అనేది ఉంటుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది మీరు పొందాలి అంటే ఖచ్చితంగా కష్టపడాలి. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. ఇష్ట దైవారాధన చాలా మేలు చేస్తుంది. మీ పైన ఏదైనా చెడు దోషం ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా వాటి నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. ఇలా ఇష్టదైవ ఆరాధన మీకు చాలా అంటే చాలా మేలుని చేస్తుంది. గ్రహ ఫలాలు ఏవైనా అంటే గ్రహ దోషాలు తొలగిపోతాయి. మీకు అన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. శనీశ్వరునికి ప్రత్యేకమైన పూజలు చేయండి. శనివారం రోజున ప్రత్యేకించి తైలాభిషేకం చేయటం కానీ, శనిదేవుణ్ణి యొక్క నామస్మరణ చేయటం కానీ, శం శనార్చనాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించటం కానీ చేయండి.
మీ జాతకంలో నుండి అన్ని రకాల చెడు ప్రభావాలు తొలగిపోయి అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, October 5వ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారికి ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.